జై వాసవి, జై జై వాసవి. ఆదోని పట్టణ ఆర్యవైశ్య అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ మరియు మహిళా విభాగ్ వారిచే అమరజీవి పొట్టి శ్రీరాములు 123వ జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి పూలమాల వేసి ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ఆయన పడిన శ్రమను అందరికీ విశదీకరించి ఆయనకు నివాళులు అర్పించారు. పిదప 1230 మందికి చల్లని మజ్జిగను ఉచితంగా అందజేశారు. ఆదోని ప్రజలు ఆహ్లాదంగా ఆనందంగా మజ్జిగను సేవించి అవోపా సేవా నిరతిని ప్రశంసించారని అవోపా అధ్యక్షులు వంకదారు శ్రీనాథ్ గుప్తా తెలిపారు. ఈ కార్యక్రమానికి అవోపా అధ్యక్షులు వంకదారు శ్రీనాథ్ గుప్తా, కార్యదర్శి మిర్యాల శ్రీధర్, ముఖ్య సలహాదారులు డైమండ్ రఘు, ఉపాధ్యక్షులు ప్రతాప్ శెట్టి, ఇతర సభ్యులు మరియు అవోపా మహిళా విభాగం అధ్యక్షులు బూడూరు సంగీత, కార్యదర్శి వంకదారి మమత హిమబిందు పాల్గొన్నారు.